గ్రహాలు పీడిస్తున్నప్పుడు గృహం కొనుక్కోవాలనే వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది అని అంటారు అంటే గ్రహాలకి గృహం కొనుక్కునే దానికి ఏంటి అంతేదమ్మా చెప్తుంటాను గ్రహము వేరు గృహము వేరు అంతే కదమ్మా గ్రహము అనేది ఇప్పుడు మన జాతకంలో కొన్ని పాప గ్రహములు పీడిస్తూ ఉన్నప్పుడు మనం జాతక పరిశీలన చేస్తాం మేం చేస్తానమ్మా ఒక ఫైల్ ఇస్తాను ఇరవై ముప్పై పేజీల ఫైల్ ఇస్తాను అందులో ఏ దోషము ఏ గ్రహము వీళ్లకు పీడిస్తుందో కూడా వాటికి పరిహారము నేను చేస్తూ ఉంటాను తల్లి అదే విధంగా గృహం అమ్మ అంటే ఇక్కడ చూడమ్మా కొన్ని గ్రహాలు పీడిస్తున్నప్పుడు అప్పుడు గృహము మనకు రక్షిస్తూ ఉంటుంది చూడమ్మా గృహము అనేది ఒక చిన్న మనం సాధు మన అంటే జనరల్ కోళ్ళు అంటాం కదమ్మా తను కూడా గుడ్లు పెడుతుంది పిల్లలు చేస్తుంది అయితే వాస్తవం చూడండి అమ్మా ఆ పిల్లల జోలికి ఏ ఒక శూలకం వచ్చి పట్టబోతుంటే కూడా ఎగిరి కొడుతుంది ఎందుకమ్మా అదేవిధంగా గద్దె ఏం చేస్తుంది ఆ పిల్లల కోసం ఎదురు చూస్తూ ఉంటుంది ఎక్కడో ఉన్న ఆకాశంలో ఉన్న గద్దని కనిపెట్టి తన పిల్లల్ని రక్షిస్తుంది గృహము అంటే అదే తల్లి అమ్మ అలాగే తల్లి లాంటిది ఒక గృహము అంటే గ్రహాలు ఎప్పుడు కూడా జాతకాన్ని బట్టి మనని ఇబ్బంది పెడుతూ మనల్ని సంచరిస్తూ ఎప్పుడు దెబ్బ కొట్టాలని చూస్తూ ఉంటాయి గృహం ఏం చేస్తుందంటే ఫలాండ గద్ద నిన్ను ఎత్తుకుపోవాలని చూస్తుంది నువ్వు ఈ టైంలో నువ్వు వెళ్ళదనే దాని టైం ప్రకారం లోపల ఉంచేస్తుందా మర్చిపో అందుకనే గృహము ఒక తల్లి లాంటిది కానీ ఆ తల్లికి ఆరోగ్యం బాగుండాలి ఆ తల్లి జీవశక్తితో బలంగా ఉన్నప్పుడు మన డబ్బుని మన ధనాన్ని మన అప్పులు తీర్చడాన్ని మన ఆరోగ్యాన్ని మన స్త్రీ సంపదల్ని మన ఐశ్వర్యాన్ని కూడా ఆ గృహ దేవత మనల్ని కాపాడుతూ ఉంటుంది అదే వాసు దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు కొంతమందికి శత్రు దోషాలు భయంకరంగా ఉంటుంది కొంతమంది నర దృష్టితో ఆగమంతు ఆగమవుతుంది కొన్ని గృహాల మీద దృష్టి దోషాలు గృహ దృష్టి దోషాలు పీడిస్తూ ఉన్నప్పుడు భయంకరమైన శత్రులతో రుణాలు అంటే అప్పులు పాలవడము అప్పులు విపరీతంగా పెరిగిపోవడము అప్పుల ఒత్తిడితో ఏదో చేసుకోవాలనుకోవడము కొంతమంది గృహం మీద దోషం ఉన్నప్పుడు కొంతమందికి డబ్బు మధ్యవర్తికే ఉండి ఇబ్బందులు పడుతుండడం ఇలాంటి అనేకంగా జరుగుతుంటాయి అందుకే నమ్మాట గృహము పీడిస్తూ ఉంటే గృహము బలంగా ఉంటే మనల్ని మన కుటుంబాలని కాపాడుతుంది కానీ వాస్తు దోషాలు ఉన్నాయని మీరు బాధపడకండి నేనున్నాను ఇలాంటి దోషాలైనా వాస్తు దోష నివారణ చేసి కంట్రోల్ చేసి మన గృహాన్ని మన పిల్లల్ని మన సంపదని కూడా మనం కాపాడుకోవచ్చు ఇదంతా కూడా సాయిబాబా శక్తితోనే చేస్తాను సాయి గారు చాలా చక్కగా వివరించారు అంటే ఒక గృహము కొనాలంటే వాస్తు ఎలా చూసుకోవాలి అలాగే గ్రహాలు కూడా చక్కగా అనుకూలించాలి అనే దానిపై చక్కగా వివరించారు ధన్యవాదాలు గురు సాయి రామ్ జై సాయి రామ్ ఇది ఈనాటి సాయి వాస్తు కార్యక్రమం